హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు మసాలా గుత్తి వంకాయ కర్రీ చేయబోతున్నాను. దానికోసం వచ్చేసి నేను ఇలాంటి వంకాయలు అయితే తీసుకున్నాను. ఈ వంకాయలన్నిటికీ కూడా నేను చూపిస్తున్న విధంగా ఘాట్లు అయితే పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్లో వన్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, వన్ స్పూన్ ఉప్పు అండ్ వన్ స్పూన్ పసుపు అన్నీ వేసి మంచిగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఏవైతే కట్ చేసి పెట్టుకున్నామో, ఘాట్లు పెట్టి పెట్టుకున్నామో వంకాయల్ని, ఆ వంకాయల్లో ఈ స్టఫింగ్ అంతా కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేయండి. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత వాటిని కాసేపు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ వెలిగించి అందులో పల్లీలు వేసి, ఒక వన్ కప్ పల్లీలు అయితే తీసుకున్నాను నేను. ఇలా వన్ కప్ పల్లీలు వేసి నేను లైట్గా వేయించుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోండి, ఎందుకంటే పల్లీలు మాడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి. ఇలా పల్లీలు కాస్త వేగిన తర్వాత అందులోనే నువ్వులు వేసుకోండి. నువ్వులు కూడా కాస్త ఎర్రబడిన తర్వాత ఒక దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు వేసుకొని రెండు ఇలాచీలు కూడా వేసుకోండి. ఆ తర్వాత ఒక స్పూన్ షాజీరా, ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని బాగా రోస్ట్ చేసుకోండి. ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా రోస్ట్ చేసుకున్న వాటిని పక్కన పెట్టుకొని చల్లార్చుకోండి. ఇప్పుడు అదే ఫ్రై ప్యాన్ తీసుకొని అందులో seven to eight tablespoons of oil వేసుకొని అందులోనే మనం ఏవైతే స్టఫ్ చేసి పెట్టుకున్నామో వంకాయల్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. కలర్ మారే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని మెల్లిమెల్లిగా ఫ్రై చేసుకోండి. కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఫ్లేమ్ పెడితే మనకి ఇవి పైన మాడిపోయి లోపల ఉడకకుండా పచ్చిగా ఉంటుంది. ఇలా గుండ్రంగా తిప్పుతూ అంతా కూడా ఈవెన్గా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన తర్వాత వాటిని తీసి పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఏవైతే మనం చల్లార్చుకున్నామో పల్లీలు, నువ్వులు, మసాలా దినుసులు అవన్నీ కూడా వేసేసుకొని ఒక రెండు పెద్ద సైజ్ ఆనియన్స్ అయితే కట్ చేసుకొని వేసుకోండి అందులో. ఇప్పుడు నాలుగు రెబ్బల కరివేపాకు వేసుకొని రెండు ముక్కల అల్లం అయితే వేసుకోండి. ఇక్కడ నేను కొబ్బరి పొడి వేసుకుంటున్నాను. హాఫ్ కప్ కొబ్బరి పొడి కూడా వేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోండి. ఇదంతా కూడా బాగా మిక్సీ పట్టేసుకోండి. ఇలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ఫ్రై ప్యాన్లో మనకి ఆయిల్ ఏదైతే మిగులుతుందో అదే ఆయిల్లో ఆవాలు హాఫ్ స్పూన్, జీలకర్ర హాఫ్ స్పూన్, రెండు పచ్చిమిర్చి చీలికలు, ఒక రెబ్బ కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఏదైతే మిక్సీ పట్టుకున్నామో ఆ పేస్ట్ వేసుకోవాలి. అది వేసుకున్న తర్వాత ఒక వన్ మినిట్ అలా ఫ్రై అవనిచ్చి దాని తర్వాత మనకు ఇక్కడ హాఫ్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ ఉప్పు, వన్ స్పూన్ ధనియాల పొడి, రెండు టేబుల్ స్పూన్ల కారం and one tablespoon garam masala పొడి, ఇదంతా కూడా వేసుకొని బాగా కలిపేసుకోండి. ఈ మసాలా అంతా కూడా ఈ మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్లో అయితే బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇక్కడ ఇప్పుడు ఇలా కొంచెం ఆయిల్ అనేది పైకి తేలిన తర్వాత నేను ఈ పేస్ట్లో బాగా బాయిల్ అయిన వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇలా వేడి వాటర్ వేసుకోవడం ద్వారా టేస్ట్ అనేది తగ్గదన్నమాట, టేస్ట్ ఎప్పటిలాగే ఉంటుంది. సో చల్లటి నీళ్ళు అయితే వేసుకోకండి, ఇదైతే స్కిప్ చేయకండి, ఖచ్చితంగా వేడి నీళ్ళే వేసుకోండి. వేడి నీళ్ళు వేసుకున్న తర్వాత మనకి కన్సిస్టెన్సీ ఇలా ఉంటుంది. కొద్దిగా ఎక్కువే వాటర్ అనేది వేసుకోండి, ఎందుకంటే మనకి మరిగిపోయి కాస్త చిక్కబడుతుంది కాబట్టి ఇక్కడ వేసుకోండి. ఇప్పుడు నేను ఒక
వన్ కప్ చింతపండు గుజ్జు.
నేనైతే వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఇక్కడ పొంగు అనేది వస్తుంది కదా, ఆ పొంగు వచ్చినప్పుడు మనం దానిపై నుంచి పుదీనా ఆకులు అనేది చల్లుకోవాలి. ఆ తర్వాత మనం ఏవైతే ఫ్రై చేసి పెట్టుకున్నామో వంకాయల్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దాన్ని కాసేపు బాయిల్ అవ్వనివ్వాలి. ఇలా బాగా కలిపేసి మూత పెట్టి ఉడికించుకోండి. ఇప్పుడు చూడండి ఎంత బాగా ఆయిల్ అనేది పైకి తేలిందో, అంటే ఇది బాగా కుక్ అయినట్టు అని అర్థం. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత మాత్రమే కాస్త కొత్తిమీర చల్లేసుకొని ఎంజాయ్ చేయడమే అంతే. ఎంతో టేస్టీ టేస్టీ gutti vankaya curry ready. ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది.